కృష్ణా జిల్లా గుడివాడలో బుడమేరులో వరద ఉధృతి కొనసాగుతోంది. నందివాడ మండలంలో బుడమేరు పరివాహక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయాయి. ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. బుడమేరు వరద ఉధృతితో పంట పొలాలు, చేపల చెరువులు పూర్తిగా నీట మునిగాయి. స్పీడ్ బోట్ల సహాయంతో ముంపు గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు.
చాలా
డౌన్ అంతే, కదలొద్దు.
షేక్ అవనీకు.
మా వాడు షేక్ వచ్చేస్తాయి కదా మరి చేతులు.
ఏదే నువ్వు పెద్ద పెద్ద కాదు. అన్నిసార్లు ఓపుకో, దాన్ని కానిచ్చుకో. ఏళ్ళు ఒకసారి రికార్డ్ ఆపు. వన్ ఎక్స్లోకి
యా.
కృష్ణా జిల్లా గుడివాడలో బుడమేరులో వరద ఉధృతి కొనసాగుతోంది. నందివాడ మండలంలో బుడమేరు పరివాహక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయాయి. ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. బుడమేరు వరద ఉధృతితో పంట పొలాలు, చేపల చెరువులు పూర్తిగా నీట మునిగాయి. స్పీడ్ బోట్ల సహాయంతో ముంపు గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు.
చాలా
డౌన్ అంతే, కదలొద్దు.
షేక్ అవనీకు.
మా వాడు షేక్ వచ్చేస్తాయి కదా మరి చేతులు.